Hello friends, my name is Prashanth. Welcome to our new video. Okay, ఈరోజు మనం అయ్యప్ప స్వామి యొక్క జీవిత కథ గురించి తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి ఎలా పుట్టాడు, అయ్యప్ప స్వామి యొక్క తల్లిదండ్రులు ఎవరు, అయ్యప్ప స్వామిని మణికంఠ అని ఎందుకు పిలుస్తారు, అయ్యప్ప స్వామి చిన్నతనం ఎలా గడిచింది, శబరిలో అయ్యప్ప స్వామి గుడి ఎందుకు కట్టారు, భక్తులు అయ్యప్ప మాలను ఎందుకు వేస్తారు, అయ్యప్ప మాల నలుపు రంగులో ఎందుకు ఉంటుంది, ఇలాంటి చాలా విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ ఇవ్వండి, మనకు ఎంకరేజింగ్గా ఉంటుంది. మీ ఒపీనియన్స్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇక మొదలెడదామా?
విష్ణువు మరియు శివుడు కొడుకు అయ్యప్ప. పురాణాలలో అయ్యప్ప జీవిత రహస్యం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దుర్గా అమ్మవారు మహిషాసురుణ్ణి చంపేశాక అతని సోదరి మహిషి తన పగ తీర్చుకోవడానికి బయలుదేరుతుంది. ఆమె ఘోర తపస్సు చేశాక బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆమె తనకు మరణం అనేది ఉండకూడదు, ఎవ్వరూ నన్ను చంపలేరు అని ఒక వరం కోరింది. ఆమె విష్ణువు మరియు శివుడికి కలిసి పుట్టిన బిడ్డతోని మాత్రమే సంహరించబడుతుందని బ్రహ్మ నుండి వరం పొందింది. ఆమెను ఎవ్వరూ ఆపలేరు, నాశనం చేయలేరు. ప్రపంచాన్ని ఆమె నుండి రక్షించడానికి విష్ణుమూర్తి మోహినిగా అవతారం ధరించి పరమశివుడిని పెళ్లాడతాడు. వాళ్ళ కలయికతోనే అయ్యప్ప స్వామి జన్మించాడు. అయ్యప్పను మణికంఠ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆయన జీవిత చరిత్ర ప్రకారం ఆయన తల్లిదండ్రులు అయ్యప్ప పుట్టగానే తన మెడ చుట్టూ బంగారు గంట కట్టారంట. మెడకు మరో పేరు కందన్, గంట అంటే మణి. సో ఇలా మణికంఠ అనే పేరు వచ్చింది. అయ్యప్ప స్వామి పుట్టిన తర్వాత మహారాజు అయిన రాజశేఖరుడు అతనికి పిల్లలు లేనందున అయ్యప్పను దత్తగా చేసుకున్నాడు. ఆ తర్వాత ఆ మహారాజుకు సొంత కొడుకు అయిన రాజరాజన్ పుట్టాడు. ఇద్దరు అబ్బాయిలు యువరాజుల్లాగానే పెరిగారు. కానీ అయ్యప్ప యుద్ధ కళలలో, వివిధ శాస్త్రాల, పురాణాలలో తన ప్రతిభ కనబర్చాడు. గురు శిక్షణ చదువు అయిపోయాక తన గురువుకి గురుదక్షిణ చెల్లించిన సమయంలో అయ్యప్పకు అభూత శక్తులు ఉన్నాయని తెలిసిన గురువు ఆయనని తన గుడ్డి మూగ కొడుకుకి చూపు మాట తెప్పించమని కోరాడు. అప్పుడు అయ్యప్ప తన చేతిని ఆ బాలుడి తలపై పెట్టగానే అద్భుతం నిజంగానే జరిగింది. చూపు మరియు మాట నిజంగానే తిరిగి వచ్చాయి. ఆ తర్వాత మహారాజు అయిన రాజశేఖరుడు అయ్యప్పను రాజులాగా చూడాలనుకున్నాడు. కానీ మహారాణికి అది ఇష్టం లేదు. ఆమెకు తన సొంత కొడుకే రాజు కావాలని ఆశించింది. అందుకు మంత్రి అయిన దివాను మరియు ఒక వైద్యుడితో అయ్యప్పను చంపే పథకం వేసింది.
ఆ పథకంలో మహారాణి అనారోగ్యంగా ఉన్నట్టు నాటకం వేసింది. అప్పుడు ఆ మహారాణి ఆరోగ్యంగా తిరిగి ఉండాలంటే ఆడ పులిపాలు తాగించాలని అయ్యప్పకు చెప్పారు. కానీ అది ఎవ్వరూ చేయలేనప్పుడు ధైర్యవంతుడైన అయ్యప్ప స్వామి నేను వెళ్తానని అన్నాడు. కానీ మహారాజు ఒప్పుకోలేదు. అయినా కూడా వెళ్ళాడు. వెళ్ళే దారిలో రాక్షసి అయిన మహిషిని ఎదుర్కొని ఆరుద అనే నది తీరంలో ఆ రాక్షసిని సంహరిస్తాడు. అలా ఆయన జీవిత లక్ష్యం పూర్తయింది. ఆ తర్వాత పులిపాల కోసం చాలా దూరం అడవిలో వెళ్తాడు. అక్కడ పులితో పోరాడి గెలిచి ఆ పులి మీదే ఊరేగుతూ భవంతికి తిరిగి వస్తాడు. ఆ తర్వాత మహారాణి చేసిన కుట్ర మహారాజుకు తెలిసిపోతుంది. అప్పుడు అయ్యప్పను క్షమించమని కోరుతాడు. అయ్యప్ప తన జీవిత లక్ష్యం పూర్తయినందున స్వర్గానికి తిరిగి వెళ్లాల్సి ఉంటుందని మహారాజుకు చెప్పాడు. అప్పుడు మహారాజును తన చిన్ని జీవితానికి గుర్తుగా శబరికొండపై ఒక ఆలయాన్ని నిర్మించమని కోరుతాడు. ఈ గుడి కట్టడం పూర్తయిన తర్వాత పరశురాముడు అయ్యప్ప విగ్రహాన్ని మకర సంక్రాంతి పర్వదినాన ప్రతిష్ఠిస్తాడు. అలా అయ్యప్పను దేవుడిగా పూజించబడుతున్నాడు. అయ్యప్ప స్వామిని పూజించడం తన భక్తులు తనని చేరుకోవడానికి, తన ఆశీర్వాదం పొందడానికి కఠినమైన మతచరాలు పెట్టాలని నమ్ముతారు. అయ్యప్ప మాలను వేసిన భక్తులు నలభై ఒక్క రోజులు కఠిన తపస్సును చేశాక యాత్రను మొదలు పెట్టాలి. బ్రహ్మచర్యం పాటించాలి. శారీరక అవసరాలు, కుటుంబ బంధాలు అన్నీ వదిలేసి పూర్తిగా సన్యాసిలాగా, బ్రహ్మచారిలాగా జీవించాలి. ఇది చాలా కఠినమైన యాత్ర. పైగా భక్తులు మైళ్ళకు మైళ్ళు నడవాల్సి ఉంటుంది. పంపా నదిలో మునిగి స్నానం చేయాలి. ఇక ఆఖరున ఏటవాలుగా జారుడుగా ఉన్న పద్దెనిమిది మెట్లను ఎక్కి శబరి ఆలయం చేరాలి. దేశవ్యాప్తంగా భక్తులు దట్టమైన అడవి గుండా ప్రయాణించాలి. ఏటవాలు పర్వతాల నుంచి కఠిన వాతావరణంలో అయ్యప్ప ఆశీర్వాదం కోసం ప్రతి సంవత్సరం పద్నాలుగవ తేదీన భక్తులందరూ ఇక్కడికి వస్తారు. ఆ రోజును మకర సంక్రాంతి లేదా పొంగల్ అని కూడా పిలుస్తారు. ఆ రోజు అయ్యప్పే స్వయంగా దివి నుంచి దీపం ఆకారంలో కిందికి వస్తాడని నమ్ముతారు. ఆ దీపపు వెలుగును మకర విలప్పు అని కూడా పిలుస్తారు. భక్తులు స్వామికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి పద్దెనిమిది మెట్లు దిగి స్వామిని చూస్తూ వెనక్కి వస్తారు. ఇరుముడి భక్తులు దానిని నెత్తిన పెట్టుకొని మోసుకుపోతుంటారు. ఇరుముడిలో నేతితో నింపిన కొబ్బరికాయ, రెండు కొబ్బరికాయలు, వత్తులు, తమలపాకులు, నాణాలు, పసుపు, గంధం పొడి, విభూతి, పన్నీరు, బియ్యం, అటుకులు, మరమరాలు, బెల్లం, అరటి పండ్లు, కలకండ, అగరత్తులు, కర్పూరం, మిరియాలు, తేనె, ఎండుద్రాక్ష, తువ్వాల అనే వాటిని ఇరుముడిగా పెట్టుకుంటారు. పాదయాత్రకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పెద్ద పాదం, ఇంకోటి చిన్న పాదం. పెద్ద పాదం అనేది కొండల మధ్య దట్టమైన అడవిలో ఉన్న కాలిబాట.
ఇది ఎనభై కిలోమీటర్ల దారి ఉంటుంది. పెరియానపట్టం, చెరియానపట్టం అనే ప్రాంతాల గుండా పంబా నదికి భక్తులు చేరుకొని అక్కడ స్నానం చేసి భక్తులు పెద్ద పాదంలో పడ్డ కష్టాలన్నీ మర్చిపోతూ దానితో పాటు కొత్త ఉత్సాహంతో సన్నిధానానికి బయలుదేరుతారు. అక్కడే పంబా అనే గ్రామం కూడా ఉంటుంది. అక్కడ నుంచి సన్నిధానానికి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సెకండ్ చిన్నపాదం. చిన్నపాదంలో బస్సులు కూడా తిరుగుతూ ఉంటాయి. బస్సులపై పంబా నది వరకు చేరుకోవచ్చు. చివరి నాలుగు కిలోమీటర్లు కాలినడకన నడవాల్సి ఉంటుంది. పెద్ద పాదం, చిన్న పాదం నుండి వచ్చిన భక్తులు పంబా నదిలో స్నానం చేసి ఇరుముడిని నెత్తి నెత్తిపై పెట్టుకొని అయ్యప్ప శరణఘోషతో నీలిమలై అనే కొండ మార్గం నుండి ప్రయాణిస్తారు. కన్యస్వాములు అనగా తొలిసారి దీక్ష తీసుకున్న వారు తమతో తెచ్చిన ఒక బాణాన్ని దారిలో శరం గుత్తి అనే చోట ఉంచుతారు. ఇక్కడ నుండి అయ్యప్ప సన్నిధానానికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. సన్నిధానం వద్ద ఉన్న పద్దెనిమిది మెట్లను పదు నెట్టాంబరి అని అంటారు. నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకొని ఇరుముడిని ధరించిన వారు మాత్రమే ఈ పద్దెనిమిది మెట్లను ఎక్కేందుకు అర్హత ఉంటుందని కథనం. ఒక్కో మెట్టుకు ఒక్కో అధిష్టాన దేవత ఉంటుంది. సన్నిధానానికి పద్దెనిమిది మెట్లకు నమస్కరిస్తూ స్తోత్రాలు పఠిస్తూ మెట్లను ఎక్కుతారు. ఒకవేళ నలభై ఒక్క రోజులు దీక్ష చేయకుండా పదునెట్టంబడి ఎక్కినచో ఆయా భక్తుల కోరికలు తీరవని వేద పండితులు అంటారు. సన్నిధానంలో పానపట్టంపై అయ్యప్ప కూర్చొని ఉన్న భంగిమలో దర్శనమిస్తారు. ఇప్పుడు అయ్యప్ప మాల నల్ నలుపు రంగులో ఎందుకు ఉంటుందంటే, సాధారణంగా చలికాలంలో అయ్యప్ప మాలను వేసే భక్తులందరూ నల్లని దుస్తులు మాత్రమే ధరిస్తారు. ఎందుకంటే ఇది శరీరంలో ఉండే వేడిని గ్రహించి మనకు వెచ్చదనాన్ని ఇస్తుంది. అలాగే శబరిమల యాత్రలలో అడవిలో ప్రయాణించే సమయంలో నలుపు రంగు అడవి జంతువుల నుండి మనల్ని కాపాడుతుంది. ఇలా అయ్యప్ప మాలను ధరించిన వారు స్వామి అనుగ్రహం పొందడంతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందుతారు. నల్లని దుస్తులను ధరించి దీక్షలో పాల్గొనడం వల్ల శనిదేవుని ప్రభావం తొలగిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, మనకి ఎంకరేజింగ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియో ఏమన్నా సజెషన్స్ కానీ ఏమన్నా ఇవ్వాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. Okay friends, thank you for watching this video. Thank you.